Attention please. విద్యలో విజయం సాధించాలన్నా, మీ పిల్లల భవిష్యత్తు బాగుండాలన్నా విశ్వసనీయమైన పాఠశాల అవసరం. అందుకే వెంటనే సంప్రదించండి vasishta schools reddipalli. Shri Ramakrishna గారి ఆధ్వర్యంలో ముప్పై ఏళ్ల ఘన చరిత్ర కలిగిన శాంతి నికేతన్ క్యాంపస్ రెడ్డిపల్లి నందు ఇప్పుడు నూతనంగా ప్రారంభించబడుతున్న వశిష్ఠ స్కూల్స్ విశిష్టమైన విద్యకు చిరునామా. నర్సరీ నుండి రెండవ తరగతి వరకు మోంటెసోరీ విద్యా విధానం, మూడు నుండి ఐదవ తరగతి వరకు సైనిక్ స్కూల్, నవోదయ వంటి ప్రవేశ పరీక్షలకు ప్రత్యేక శిక్షణ, ఆరు నుండి తొమ్మిదవ తరగతి వరకు ఐఐటి నీట్ ఒలింపియాడ్ ఫౌండేషనల్లో శిక్షణ. మా ప్రత్యేక విద్యా ప్రమాణాలు: digital class rooms, practical exposure ఆధారిత బోధనా విధానం, పుస్తకాలకు పరిమితం కాని విద్య, అభ్యాసాన్ని ప్రోత్సహించి రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్ ల్యాబ్, మూడవ తరగతి నుండి తొమ్మిదవ తరగతి వరకు రెసిడెన్షియల్ క్యాంపస్ సౌకర్యం. ఒక ఉత్తమ విద్యా సంస్థను స్థాపించి విద్యార్థుల ఉజ్వల భవిష్యత్తు కోసం ఉన్నత ఆశయంతో సుదీర్ఘ అనుభవం కలిగిన డైరెక్టర్ల బృందం ఆధ్వర్యంలో నైపుణ్యం కలిగిన అనుభవజ్ఞులైన ఉపాధ్యాయులచే నాణ్యమైన విద్యా బోధన. ప్రతి విద్యార్థిపై ప్రత్యేక శ్రద్ధతో పాటు వెనుకబడిన విద్యార్థులపై కూడా ప్రత్యేక శ్రద్ధ. విశాలమైన తరగతి గదులతో నిత్యం సీసీటీవీ పర్యవేక్షణ. పిల్లల సమగ్ర అభివృద్ధికి యోగా, ధ్యానం, క్రీడల ద్వారా శారీరక మరియు మానసిక ధైర్యాన్ని పెంపొందించడం, జీవన నైపుణ్యాలు, ప్రశ్నించే స్వభావం మరియు ఉన్నత స్థాయి క్రమశిక్షణపై ప్రత్యేక దృష్టి. పిల్లల వ్యక్తిత్వ వికాసమే మా లక్ష్యం. మీ పిల్లల మెరుగైన భవిష్యత్తు కోసం ఇప్పుడే సంప్రదించండి vasishta school reddipalli. మా ఫోన్ నెంబర్లు nine four nine two seven four six double eight four, eight double three two zero one nine triple eight.